మెగా కోడలిగా శ్రీలీల ఎంట్రీ ఇవ్వబోతుందంటూ సోషల్ మీడియాలో ఇందుకు సంబంధించిన విషయం ఎంతో హాట్ టాపిక్గా మారింది. శ్రీలీల మరియు వైష్ణవ్ తేజ్ మధ్య స్నేహం ప్రస్తుతం టాలీవుడ్లో చర్చనీయాంశంగా మారింది. వీరిద్దరు కలిసి నటించిన చిత్రం ఆదిశంకర షూటింగ్ సమయంలో పరిచయం ఏర్పడి స్నేహంగా మారినట్లు సమాచారం. వైష్ణవ్ తేజ్ మెగా కుటుంబానికి చెందిన హీరో. 1995 జనవరి 13న జన్మించిన ఆయన chiranjeevi, Pawan Kalyan వంటి ప్రముఖుల కుటుంబంలోకి చెందిన వ్యక్తి. ఇక చిన్నతనం నుంచి నటనపై ఆసక్తి ఉండడం వల్ల ఉప్పెన సినిమాతో ఆయన 2001లో అడుగుపెట్టాడు. ఈ చిత్రం బ్లాక్ బస్టర్గా నిలిచి వైష్ణవ్ తేజ్కు తొలి చిత్రంతోనే స్టార్ ఇమేజ్ని తీసుకొచ్చింది. ఆ తర్వాత కొండపొలం, రంగరంగ వైభవంగా వంటి చిత్రాల్లో నటించిన తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నాడు. వైష్ణవ్ తేజ్ తన సహజమైన నటన, వినూత్నమైన కథలు ఎంపిక చేసుకోవడంలో ప్రత్యేకంగా నిలుస్తున్నాడు. ఇక శ్రీలీల 2001 జూన్ 14న అమెరికాలో జన్మించింది. కానీ ఆమె పెరుగుదల మాత్రం బెంగళూరులో జరిగింది. చిన్నతనం నుంచి డ్యాన్స్, నటనపై ఆసక్తి కలిగి ఉన్న శ్రీలీల కన్నడ సినిమా ద్వారా సినిమాల రంగంలోకి అడుగుపెట్టింది. టాలీవుడ్లో ఆమెకు పేరు తెచ్చిన చిత్రం పెళ్లి సందడి. ఆ తర్వాత ధమాకా, భగీరథ వంటి హిట్ చిత్రాలతో తన స్థానాన్ని సుస్థిరం చేసుకుంది. శ్రీలీల తన ఎనర్జెటిక్ డ్యాన్స్, చక్కటి నటనతో యువతను మెస్మరైజ్ చేస్తుంది. ఇక ఆదిశంకర చిత్రంలో వైష్ణవ్ తేజ్, శ్రీలీల కలిసి పనిచేసిన సమయంలో వీరి మధ్య మంచి స్నేహం మొదలైంది. ఇద్దరు నేటి తరం నటులుగా ఉండటంతో సినిమాల చర్చలతో పాటు వ్యక్తిగత అంశాలను ఉల్లాసంగా ఉండడం అలవాటైంది. వారు సెట్లో తీసుకున్న funny moments, off screen chemistry టీంలో అందరికీ ఇష్టమైనవిగా మారాయి. ఇక ఈ కారణంగానే మెగా కోడలిగా అవుతుందంటూ కొన్ని వార్తలు సోషల్ మీడియాలో వినిపిస్తున్నాయి. ఇక మొత్తానికి ఈ విషయం తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో షాక్ అవుతున్నారు. ఈ స్నేహం కేవలం ప్రొఫెషనల్ బాండింగ్గానే ఉంటుందంటూ మరికొందరు కామెంట్ చేస్తున్నారు.